ఆదిత్య కొంతమంది రౌడీలు తీసుకొని నేత్ర దగ్గరకు వస్తాడు. ఇక ఆ అమ్మాయి అయితే వాళ్ళందరినీ చూసి ఏంటి ఎవరు మీరంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, కొన్ని ప్రాణాలు బ్రతకాలంటే కొన్ని ప్రాణాలు పోవాలి, అందుకే నేను బ్రతకాలంటే నువ్వు చనిపోవాలి, నువ్వు చనిపోతేనే నేను ప్రాణాలతో ఉంటాను అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే ఆ అమ్మాయి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు, దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే క్షమించండి, మీ ప్రాణాలు పోతేనే నా ప్రాణాలు నిలబడతాయి అని చెప్పి ఆదిత్య ఆ అమ్మాయిని రౌడీలతో చంపేయాలని అనుకుంటాడు. దాంతో ఆ అమ్మాయి అయితే వాళ్ళ నుండి తప్పించుకొని పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఆదిత్య అయితే లేదు, ఆ అమ్మాయిని పట్టుకొని ఎలాగైనా సరే ఈరోజు చంపేయండి అని చెప్పి ఆదిత్య వాళ్ళందరితో అంటాడు. దాంతో ఆ రౌడీలు అయితే ఆ అమ్మాయిని వెంబడిస్తూ ఉంటారు. ఇక ఆ అమ్మాయి అయితే పరిగెత్తుకుంటూ తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అయినా సరే రౌడీలు ఆ అమ్మాయిని పట్టుకోవడానికి వెనకే వస్తారు. దాంతో ఆ అమ్మాయి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అలా వాళ్ళు అలా పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా ఇంతలో మిథునకి ఈ విషయం తెలిసి వెంటనే మిథున అయితే ఆ రౌడీల దగ్గరకు వచ్చి ఆ రౌడీలను ఒక పెద్ద దుడ్డు కర్ర తెచ్చి తల మీద కొడుతుంది. దాంతో ఆ అమ్మాయి అయితే అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రౌడీలు అయితే ఒక్కసారిగా ఏంటే ఎవరే నువ్వు అని చెప్పి అక్కడే అలా నిలబడి చూస్తారు. ఇక మిథున చేతిలో పెద్ద దుడ్డు కర్ర చూసి వాళ్ళైతే ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో మిథున అయితే ఈ అమ్మాయి మీద చిన్న చెయ్యి వేసినా సరే చెయ్యి విరిచేస్తాను, ఈ అమ్మాయి నా అమ్మాయి, మీరు ఈ అమ్మాయిని ఏమైనా చేయడానికి వీల్లేదు అంటూ మిథున ఆ రౌడీలందరికీ కూడా వార్నింగ్ ఇస్తుంది. అది చూసి ఆ అమ్మాయి అయితే చాలా సంతోషిస్తుంది. ఇలాంటి ఆవిడన నేను మోసం చేయాలనుకున్నది, ఇలాంటి ఆవిడకి నేను అన్యాయం చేశాను, ఎలాగైనా సరే తన భర్తను నేను బయటకు తీసుకుని వస్తానని చెప్పి ఆ అమ్మాయి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మిథున అయితే ఆ అమ్మాయికి ఎలాంటి హాని కలగకుండా ఆ రౌడీలందరినీ కూడా ఆ కర్రతో కొడుతూ ఉంటుంది. దాంతో ఆ రౌడీలు అయితే మేడం వదిలేయండి మేడం, మేమేదో తప్పు చేసాం, మమ్మల్ని వదిలేయండి మేడం అంటూ వాళ్ళు బ్రతిమలాడి అక్కడి నుండి పారిపోతారు.